Welcome to JANABHERI NEWS. Jagan అరాచక పాలన సహించలేక దళితులంతా తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారని చిత్తూరు జిల్లా పూతలపట్టు టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ కలికిరి మురళీమోహన్ అన్నారు. శనివారం రాత్రి బంగారుపాళ్యం మండలం మహాసముద్రం దళితవాడ పూర్తిగా తెలుగుదేశం పార్టీలో చేరారు. పార్టీ అధ్యక్షులు ఎన్పి ప్రకాష్, మహాసముద్రం దళితవాడ నాయకుడు కృష్ణయ్య ఆధ్వర్యంలో 300 మందికి పైగా దళితవాడ ప్రజలు మురళీమోహన్ సమక్షంలో పసుపు కండువా కప్పుకున్నారు. వీరికి మురళీమోహన్ పార్టీ కండువా కప్పి సాదరంగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు.
4 రోజులు చెప్తానే ఉన్నాడు, నా కొడుకు వస్తా కంపల్సరీ. మళ్ళీ లాస్ట్కి
అది మన దీంట్లో పెట్టిన
మన పార్టీ రాని అన్నీ
ఎవరు ఎమ్మెల్యే అవుతారు కదా?
మన పార్టీ వస్తే అన్ని.
రూపాయి బిల్లు పడింది మీకు, అవన్నీ క్యాన్సిల్ చేసింది గవర్నమెంట్. పైకి వచ్చేసి పని పాంప్లెట్ పెట్టుకోమా.
మన పార్టీ గెలిపించుకుంటే మనకు
ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. ఓటే పెద్దయినా ఓటు ఓటే తీసుకో. సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించండి. మీ సేవకుడిగా ఉంటా. ఈ రోజు ఏ విధంగా అయితే సేవ చేస్తున్నానో ఆ విధంగా సేవకుడిగా ఉంటా ఖచ్చితంగా. ఏడమ్మా? ఓనరు. రా, ఓనరు.
ఓ ఈ ఎన్ని టీలు అయితే అన్ని టీలు ఓనర్ డబ్బులు ఇవ్వాలి. ఇప్పుడు ఈయన పాటికి ఇచ్చేసిపోయినా మళ్ళీ డబ్బులు ఎవరు ఇచ్చేది అనుకుంటారు.
నాయకత్వం, మురళీమోహన్ గారి నాయకత్వం, మురళీమోహన్ గారి నాయకత్వం.
ఏం కావాలి చెప్పు. ఈయన మీద నువ్వు బాధపడాల్సిన పనిలే, ఏడవద్దు. చూడు, నిన్ను కొడుకులాగా చూసుకునే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాబోతున్నాడు. ఏం ఏడవద్దు. నీకేం కష్టం ఉందో చెప్పు. నీకేమైనా బాధ ఉంటే చెప్పు. ఏం బాధ చెప్పు. పింఛన్ ఎంత వస్తుందా? పింఛనే లేదా? ఎంతకాలమైనా చనిపోయి? 5 నెలలు అయింది. మళ్ళా ఇప్పుడు కుటుంబం ఎట్ట గడుస్తుంది? ఇప్పుడు పనిచేస్తున్నావా? షాప్ నీదేనా? నీదే. చూడే స్వామి, ప్రభుత్వం అనేది ఇట్లాంటి వాళ్ళకు ఉపయోగపడటం కోసమే. భర్త చనిపోయి ఈ వయసులో బట్టలు తోముకుంటా కడుపు నింపుకోవడం కోసం నానా అవస్థలు పడతా ఉంది, కన్నీళ్లు పెట్టుకుంటా ఉంది. ప్రభుత్వం ఉన్నది కన్నీళ్లు తుడవడానికా, కన్నీళ్లు పెట్టించడానికా? అందుకే ప్రజలు నేను అడుగుతున్నా, ఇట్లాంటి కాయ కష్టం చేసుకుని బ్రతికే వాళ్ళ కోసం 6 పథకాలు పెట్టిన తెలుగుదేశం గవర్నమెంట్. తెలుగుదేశం గవర్నమెంట్ రాగానే ఖచ్చితంగా ఈ సూపర్ 6 పథకాల ద్వారా ఏ అవ్వ, ఏ తాత, ఏ తల్లి, ఏ తండ్రి, ఏ అవిటి వ్యక్తి గాని, ఏ అంగవైకల్యం ఉన్నవారు గాని కన్నీళ్లు పెట్టుకోకుండా వారి కష్టాల్లో తోడుగా ఉండడం కోసం సూపర్ 6 పథకాల ద్వారా తెలుగుదేశం ఖచ్చితంగా మీకు అండగా ఉంటది. నీకు పెన్షన్ 2 నెలలు ఇస్తా, గవర్నమెంట్ వచ్చి 2 నెలలు నీకు ఇస్తా.
జై జనసేన, జై జనసేన.
ఇలా ఏం బాధపడద్దు, సరేనా? రైట్. ఖచ్చితంగా మీకు అండగా ఉంటది. నీకు పెన్షన్ 2 నెలలు ఇస్తా, గవర్నమెంట్ వచ్చి 2 నెలలు నీకు ఇస్తా.
జై జనసేన, జై జనసేన.
ఇలా ఏం బాధపడద్దు, సరేనా? రైట్.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం.
ఇంకా వెనక్కి రా, ఇంకా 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 చేయి చేయి.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జనసేన.
మహిళల సెంటర్ ఇది? మిల్క్ చిల్లింగ్ సెంటర్. ఇక్కడ నుంచి ఎక్కడికి సప్లై చేస్తున్నారు? బాగా రెవెన్యూ బాగా వస్తుందా? ఇంకా బాగా నడపండి. మన ప్రభుత్వం వస్తుంది, మీకు ఇంకా మంచి సహకారం ఉంటుంది. ఇంకా ఫ్యాన్ ఆఫ్ చేసుకో. ఎందుకంటే నువ్వు చల్లగా ఉండాలంటే కూడా ప్రభుత్వం గొప్పదు. నువ్వు చల్లగా కూర్చున్నా కూడా కరెంటు బిల్లు వచ్చింది, ఏసీ వచ్చింది, బిల్లు వచ్చింది కాబట్టి నీకు పెన్షన్ కట్ అంటారు. మనుషులు చల్లగా ఉంటే ఒప్పదు, అటు బాగలేకపోయినా ఒప్పదు. చూసుకోండి, మనం బాగుపడాలంటే సైకిల్ గెలవాలి, తెలుగుదేశం గెలవాలి.
పోగా, పోగా. ఈ పక్క, ఈ పక్క. అన్న, చూడు. ఓకేనా?
చక్రపాణి అన్న, నమస్కారం అన్న. దేశాన్ని కాపాడినావు అన్న, రాష్ట్రాన్ని కాపాడినావు. దేశాన్ని కాపాడు.
అక్క, ముందు రాక, అక్క, కొంచెం ముందు రాక. అన్న, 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 సైడ్, సైడ్, సైడ్.
రాష్ట్రాన్ని కాపాడాలన్నా.
అన్న, సైడ్ రా, బాబు. చిన్న, అన్న, ముందు రా. ఆయన రమ్మన్నా. చూడు, చూడు, చూడు.
రెండు ఓట్లు వేయాలి ఒక్కొక్కటి.
సరేమ్మా. ఓకేనా? ఇప్పుడు రా.
రెండు సందులో అయిపోవాలి. సైకిల్ గుర్తు కొట్టేయండి, మర్చిపోద్దండి.
సరేమ్మా.
అమ్మా, గెలిపించాలి. ఉండాలంటే సైకిల్ కోటు పడాలమ్మా. ఆ? నమస్కారం అమ్మా. బాగున్నారమ్మా?
సైకిల్ గుర్తుకేనా మన ఓటు?
అంతకు
కానీ మా బయాలజీలో ఒక
బయాలజీ ఉందా?
దానికి వేరే.
సరే, నాకు అర్థమైంది.
బాల్బడి కావచ్చు, ఇంకేదైనా.
చాలా సందర్భం నన్ను అడిగింది, నేను కొంచెం చేయలేకపోయాను.
చేద్దాం. మీ ఆయన కూడా చెప్పి పోస్టల్ బ్యాలెట్ ఏమని చెప్పి ఇప్పుడు ఫోన్ చేయి, ఉంది టైం.
ఉండాలి, ఉండాలి, ఉండాలి.
ఉందా లేడా?
ఉన్నాడు, ఎందుకు
సరేలే, వదిలే.
మీరు మాకు ఏదైనా చేస్తేనే.
బంగారు, నేను చెప్తున్నా కదా, అరుణ్ చెప్పినాడు కదా, నీకు గ్యారంటీ చెప్తున్నాను. డిఎస్సిలో 2000% నీకు జాబ్ వస్తుంది, ఫిక్స్ అయిపో.
నువ్వు చూడక్క. వస్తుంది, వస్తుంది, చూడు.
ఓకే.
ఎంత కేజీయా?
ఇంకో పీస్ అంటే.
అది
అంటే కొట్టకుండా అట్లా చూడండి అసలు అంతే.
మీరు ఇటు చూడండి.
అన్ని పనులు నేర్చుకోవాలి బాబు, బతకాలంటే.
ఓకే, అయిపోయింది.
ఆర్డర్ వస్తే వస్తాను.
అయిపోయింది.